అందరికీ నమస్కారం. మూర్తి గురించి మాట్లాడావు, ఎల్ముండల సాంబా గురించి మాట్లాడావు, నా గురించి ఎందుకు మాట్లాడావు ప్రదీప్ అని హర్ట్ అయ్యాడో ఏమో, లైట్గా గడ్డం పెంచుకుని వెంకటకృష్ణ బయలుదేరాడండి. పెద్ద డౌట్ అనుమానంతో. ఏ it's a very big doubt అనుమానం. అంటే వెంకటకృష్ణ కాస్త తెలివైనడు, అంటే ఎల్ముండలగాడు ఇంకా వాడు సూపర్ తెలివైనడు అనుకోండి, వాడిలాగా డైరెక్ట్ బఫూన్ గాడు ఇండైరెక్ట్గా బఫూన్ అవుతున్నానని అవుతూనే నేను కాదు కదా అయ్యింది, వేరే వాళ్ళు కదా, ప్రజలు కదా అని చెప్పేసి ప్రజల మీద నెడుతూ ఉంటాడు ఈ వెంకటకృష్ణ. ఈ వెంకటకృష్ణది ఒక వెరైటీ పిచ్చి జర్నలిజం. ఏంటంటే అలా ఎందుకు మాట్లాడాడో ఏమో నాకు తెలియదు కానీ అంటాడు. ఇంక తెలియనప్పుడు ఎందుకు మాట్లాడేది, బొచ్చు పీకడానికే? ఇప్పుడు నేను కాదు ప్రజలు అనుకుంటున్నారు ఎందుకో కానీ అంటాడు. అనాల్సినటువన్నీ మనోడు అంటాడు. ఏడో హైదరాబాద్లో ఎక్కడో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అనుకుంటున్నట్లు ఆ ప్రజల మీద తోసేస్తాడు. ఎవడు చెప్తారు? ఆ నాలుగు గోడల మధ్య వచ్చేది పులిసిపోయిన పకోడీ ప్యానల్ అంతా టీడీపీ సపోర్టు ఉండేవాళ్ళే. లేదంటే అప్పుడప్పుడు వస్తుంటారు ఈ పది పరక డబ్బులు తీసుకొని డబ్బులకి ఆశపడి వచ్చేసి చంద్రబాబును పొగడమంటే పొగిడిపోతారు ఆ డబ్బులు అయిపోయేంత వరకు. మళ్ళీ నెక్స్ట్ డబ్బులు ఇస్తే వస్తాను ఒక మూడు నాలుగు నెలలు ఆ సైడే చూడరు. మళ్ళీ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇప్పుడు ఒక గోనె ప్రకాశ్రావు అని ఒకడు ఉంటాడు, ఇంకా అనకూడదులే కానీ చాలామంది ఉన్నారు అట్లా. వాళ్ళు అప్పుడప్పుడు ప్రత్యక్షమవుతారు. ఏదైనా ఇష్యూ ఒక ఇష్యూ వచ్చినప్పుడు వచ్చేస్తారు, తీసుకుంటారు, వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు వెంకటకృష్ణకి ఒక వెరైటీ డౌట్ వచ్చింది. వెరైటీ డౌట్ ఒకసారి వినండి. పాపం వెంకటకృష్ణని ఎందుకు వదిలిపెట్టాలి, అందరినీ టచ్ చేస్తూ వెళ్దాం.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తిరుపతి లడ్డూ విషయంలో ఎందుకు ఆశించినంత ఆ చొరవ చూపించడం లేదు అని ప్రజల్లో బలమైన చర్చ ఉంది.
చొరవ ప్రజల్లో ప్రజల్లో
రాష్ట్ర బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉండొచ్చు, వాళ్ళకుండే స్థానిక ఒత్తిళ్లు లేదా నిజమైన భక్తి దేవుడి మీద వెంకటేశ్వర స్వామి విషయంలో అందువల్ల మాట్లాడుతూ ఉండొచ్చు.
ఒత్తిళ్ళు,
కానీ కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో ఎందుకో అంత స్ట్రాంగ్గా లేదు అని జనం అనుకుంటున్నారు.
భక్తి, చొరవ, జనం,
ఆ ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలి అని అంటే బీజేపీ శ్రేణులు చాలా యాక్టివేట్ అవ్వాలి అని చంద్రబాబు నాయుడు బీజేపీ అధ్యక్షుడికి సూచించారు.
ఓ ఇలా
ఒకవైపు జనసేన చాలా కీలకంగా వ్యవహరిస్తోంది, ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ అదే విషయంలో పోరాడుతోంది.
పోరాడుతుంది.
ఏకంగా చంద్రబాబు నాయుడిని అవతల వైసీపీ దోషిని చేసి నిలబెట్టే ప్రయత్నం, బూతులు తిట్టడం ఎంత చూస్తున్నాం. ఇక ఎటుతిరిగి బీజేపీ జగన్మోహన్ రెడ్డి ఆయన నాయకులకి జగన్ అండ్ కోకి బీజేపీని ఒక మాట అనరు. ఈ విషయంలో బీజేపీ ఎందుకు మాట్లాడడం లేదు అని అంటే ఆలోచించాల్సిన అంశమే.
వెంకటకృష్ణకు వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదండి. వెంకటకృష్ణ డైరెక్ట్ సిగ్గు లేకోకుండా నేనే అడుగుతున్నాను, నాకు డౌట్ ఉంది, ఎందుకు బీజేపీ పెద్దలు మాట్లాడట్లేదు అనలేడు. ప్రజలు అనుకుంటున్నారు అంటాడు. మాట్లాడితే లాస్ట్కి వచ్చే లోపల ప్రజలు అనుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడితే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. మరి రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఏదో వాళ్ళకున్న ప్రెషర్ వల్లనో లేకపోతే నిజంగా దేవుడిపైన భక్తి ఉండో వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు మాట్లాడరు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళని ఏమీ అనరు. ఇలా ఉంటే కష్టం కదా. ఒక పక్క ఏమో జనసేన బాగా మాట్లాడుతుంది, చంద్రబాబు నాయుడు బాగా మాట్లాడుతున్నాడంట. ఒరే నాయన, ఇంక ఎట్లా చెప్పాలండి వీళ్ళకు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాజకీయాల్లోకి దేవుణ్ణి లాక్కండి రా, అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందిరా అని క్లియర్గా చెప్పింది. కానీ ఇక్కడ వెంకటకృష్ణ కోరిక ఏంటంటే రాజకీయ పార్టీలు మాత్రమే మాట్లాడాలంట. How is this possible Venkatakrishna? ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ టు మోదీ గారు, అమిత్ షా గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు, వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే చట్టాలు వాటి పని అవి చేసుకుని వెళ్తాయి. సుప్రీంకోర్టు ఆ రోజు సిట్టేసింది కూడా ఎందుకో తెలుసా అండి? మనము బేసిక్స్ మర్చిపోతాం ఒక్కోసారి, మనం ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కల్తీ జరిగిందా లేదా అని కాదండి సిట్టేసింది, జంతు కొవ్వు ఉందా లేదా. ఎందుకంటే ఇవి ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం, భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు, జంతు కొవ్వు ఉందా లేదో కనిపెట్టండి అని చెప్పేసి సిట్టేశారు. సిట్టు వేసిందే ప్రాథమికంగా దానికోసం. ఆ రోజు కోర్టులో వాదనలు వినిపించినప్పుడు కూడా చంద్రబాబు తరపు న్యాయవాది జంతు కొవ్వు ఉంది జంతు కొవ్వు ఉందంటే మీరు మాట్లాడొద్దు, సిట్ వేస్తాం, ఇన్వెస్టిగేట్ చేస్తాము అని చెప్పేసి సుప్రీంకోర్టే సిట్టు వేసి అందులో జంతు కొవ్వు లేదు అని చెప్పింది. సిట్టు వేసిందే జంతు కొవ్వు ఉందా లేదా కనుక్కోవడానికండి, లేదు అని చెప్పారు. ఇంకా చంద్రబాబును దోషిగా చూపాలని చూస్తున్నారు. ఇంకా దోషి కాకపోతే దోసకాయ లేకపోతే బెండకాయ, ఆయన దోషే, ఆయన దోషే. కానీ అవేమి పట్టించుకోకుండా వెంకటకృష్ణ లాంటి వాళ్ళు పాపం బీజేపీ పెద్దలు ఎందుకమ్మా మాట్లాడట్లేదు, మేము హర్ట్ అవుతున్నాం, ప్రజలు అనుకోవట్లే, పచ్చ కుక్కలు అనుకుంటున్నాయి. ఏందబ్బా ఎంతసేపు మేము మాట్లాడాల్సిందేనా? అసలు హిందుత్వ అంటేనే బీజేపీ, బీజేపీ అంటే హిందుత్వ, బీజేపీ పెద్దలు మాట్లాడట్లేదు. ఇక్కడ రాష్ట్రంలో ఆ బీజేపీలో ఉండేవాళ్ళు వాళ్ళు మాట్లాడే దానికి ఏం వెయిటేజ్ ఉండదు. ఎందుకంటే వెయిటేజ్ రాకోకుండా వీళ్ళే జాగ్రత్త పడతారు. మళ్ళీ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు కంటే ఎవరు ఎక్కువ కాకూడదు రాష్ట్రంలో ఆ కూటమిలో, అది వాళ్ళకు తెలుసు. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ వచ్చినాడు, బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు అంటారు. అదే దావోస్కు పోయినాడు, లేకపోతే డ్రోన్ కనిపెట్టాడు, కంప్యూటర్ కనిపెట్టాడు అంటే మాత్రం బీజేపీ వాళ్ళ సహకారంతో కంప్యూటర్ కనిపెట్టాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ సహకారంతో క్వాంటమ్ వ్యాలీ కనిపెట్టినాడు, లేకపోతే ఇంకొకరి సహకారంతో ఇది చేసినా అనరు. గూగుల్ వచ్చిందన్నారు కదా, Google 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 అని మొత్తుకున్నారు.
కానీ గూగుల్ ఇంతవరకు ఒప్పందం చేసుకోలేదు లేండి, అది వేరే విషయం. కానీ పవన్ కళ్యాణ్ చొరవతో గూగుల్ వచ్చింది, రాష్ట్ర బీజేపీ చొరవతో గూగుల్ వచ్చింది. యాక్చువల్లీ అండి ఇంతకంటే కామెడీ ఉండదు అసలు. గూగుల్ వాళ్ళు అలాగే అదాని, భారతీ ఎయిర్టెల్ వాళ్ళు thanks చెప్పింది ప్రధాని మోదీ గారికి. ఆ రోజు ఈ అదాని వాళ్ళ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు వాళ్ళందరూ thanks చెప్పింది ప్రధాని మోదీ గారికి. కానీ ఎక్కడైనా మోదీ పేరు వచ్చిందా? ఎక్కడైనా మోదీ పేరు వచ్చిందా? లేకపోతే అమిత్ షా గారి పేరు వచ్చిందా? రాదు, రానివ్వరు. చిన్నబాబు గూగుల్ తెచ్చినాడు అంటారు. ఇప్పుడు మాత్రం కేంద్ర పెద్దలు మాట్లాడాలంట. ఏమన్నా అర్థం ఉందా వెంకటకృష్ణ? మీరు ఏడ్చి ఏడ్చి ఇట్లే అలమటించి బ్లబ అని ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు వెంకటకృష్ణ. నేను చెప్తాను చూడు, మీరు ఎంత బమ్మిని తిమ్మి చేసి మీరు తెలంగాణలో కూర్చొని మీరు తెలంగాణ వాళ్ళు మా ఆంధ్ర రాజకీయాల్లో ఏలు పెట్టాలనుకునేప్పుడు ఏళ్ళు ఇంచి పడేయాల, ఏళ్ళు ఇంచి పడేయాల. వేలు పెడితే పెట్టకపోతే ఏమి ఇంచం, పెట్టినారనుకో మెట్టు దెబ్బలు కొట్టి ఏళ్ళు ఇంచుతాం, కీళ్ళు కీళ్ళు ఇంచుతాం. మీకేం బొచ్చు పని ఉందా? ఆల్ బొగడగాళ్ళంతా తెలంగాణ వాళ్ళకి చెప్తున్నా, వీళ్ళని అస్సాంకి తరిమేయండి స్వామి. ఎందుకు ఏం ఏం ఉపయోగం చెప్పు వీళ్ళ వల్ల? ఆహా, వీళ్ళు బతుకుతున్నారు, బురదలో పంది బతుకుతుంది, ఏం ఉపయోగం వీళ్ళ వల్ల? తెలంగాణ వాళ్ళని అడుగుతున్నా. అసలు వార్తలు వార్తల్లాగా చదవమనండి. ప్రజలు అనుకుంటున్నారంట. ప్రజలు ఏ ఏ ప్రజలు వెంకటకృష్ణ? ఒక నలుగురిని అంటే సామాన్యుల్ని పోయి మైకు పెట్టి అడుగు, మెట్టు తీసుకుని కొడతారు. తే పోంటే మీ పాసుగులా ఇంకా సార్లే డ్రామాలు ఆడింది. ముగించే ముందు ఒక అద్భుతమైన కొసమెరుపు ఉందండి, అది చూపించి ముగిస్తాను. ఇంకా దాని తర్వాత మీకే తెలుస్తుంది. ఆయన ఒక డాష్ కూడా పెడతాడు, ఆ డాష్లో ఏమన్నారో కూడా మీకు అర్థమవుతుంది, నేను చెప్పగలసిన అవసరం లేదు. ఒకసారి ఆ కొసమెరుపు చూడండి.
నాకు ఫోన్లు చేసి నన్ను తిడుతున్నారు, బెదిరిస్తున్నారు. అరే నా కొడక, బొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ కలిసింది, ఎందుకు చెప్పారా నువ్వు? నువ్వు ఇదే కాదు ఇంకా కలిసి పలానా కలిసిందని కూడా చెప్పాలి అంటారు. నేను అది నా నోటితో అనలేను, ఎందుకంటే అది అన్యాయం అవుతుంది. కానీ అది కూడా కలిసిందని చెప్పాలంట నేను.
ఎవరు సార్ కాల్ చేసింది?
అది ఎవరంటే ఆ నెంబర్ కూడా నేను లోకేష్ గారికి పంపాను.
లోకేష్ గారు
నేను పబ్లిక్గా రివీల్ చేయలేను కాదు కొన్ని, ఎందుకంటే అది ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి.
ఎస్.
నేను లోకేష్ గారికి పంపి మూడు రోజులు అయింది.
ఏమన్నారు sir?
Lokesh no response, as usual no response. నేను చెప్పాను, ఇట్లా తిడుతున్నారయ్యా నా నన్ను, ఇలా పలాంటి కలిసిందని చెప్పు అంటున్నారు. బాత్రూమ్ కెమికల్స్ కూడా సరిపోదట, గుడ్డుకోవు కలిసింది, పందుకోవు కలిసింది, బాత్రూమ్ కలిసింది, ఇంకా పలాంటి కలిసిందని నేను చెప్పానట. నా మీద ఒత్తిడి తెస్తున్నారు చెప్పమని, బెదిరిస్తున్నారు, తిడుతున్నారు చెప్పమని అన్న లోకేష్ గారు చెప్పి మూడు రోజులు అయింది, నో రెస్పాన్స్. లోకేష్ టీం జైక్ లో పంపించాను, ఉదయం కూడా మాట్లాడాను. సార్ మీకు మళ్ళీ చేశారా అన్నాడు. చేయలేదు, ఎందుకంటే పోలీస్ వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు సార్ మీకు మళ్ళీ చెయ్యడు అని.
వార్నింగ్ మాత్రమే,
కానీ ప్రాబ్లం ఒక్క పర్సన్ కాదే, ఇరవై మంది ఫోన్లు చేసి ముప్పై మంది ఫోన్లు చేస్తే నేను ఒక్క నెంబర్ పంపుతున్నా.
పోలీసులు వార్నింగ్ ఇచ్చారంట, వాళ్ళ మీద శిక్ష ఉండదు వాళ్ళకు. ఎక్కడో మొన్న ఒక వార్త చూసా, జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే ఎవడో బ్లేడుతో కోసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకి తిలకం దిద్దారంట. అలా చేయకూడదు, నేను ఓపెన్గా చెప్తా, ఎవరైనా చేయకూడదు, తప్పు. అలాంటివి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. వాడి మీద కేసు వేశారంట, పోలీస్ కేసు అంటే వాడు కోసుకొని ఇది చేసినందుకు. చేయొద్దని చెప్తాం. ఇప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చే ఏదో పంపించు, కేసు వేసారంట వాడిపైన. చూడండి, ఇరవై ముప్పై మంది పంది కొవ్వు, దున్నపోతు కొవ్వు, జంతు కొవ్వు ఇవి కాకుండా అది కూడా కలిసిందంటే చెప్పాల్సిందిరా నువ్వు అంటే, అదంటే ఏదో తెలుసు కదండి మీకు, అంటే ఆయన ప్రకారం ఏదో తెలుసు కదా, చంద్రబాబు నాయుడులా ఊపుతున్నా అంతలేండి. అంటే ఇంకా ఎంతకు దిగజారారో చూడండి. అటటోళ్ళు వెంకటకృష్ణతో చెప్తున్నారేమో ఎందుకు కేంద్రంలోని బీజేపీ వాళ్ళు మాట్లాడట్లేదని. ఇంకా ఆ పురంబోకులు, ఆ పనికి మాల వెదలు, ఆ లఫుట్గాళ్ళే మాట్లాడతారు. ఇంకా అంతకంటే దారుణంగా ఎవరు మాట్లాడగలరండి? వెంకటకృష్ణ ఓకే, నీ బాధను అర్థం చేసుకున్నాం. నాకు డైరెక్ట్ కాంటాక్ట్ లేదు మోదీ గారితో, అమిత్ షా గారితో, ఉంటే చెప్పేవాడిని. వాళ్ళు ఆ నుంచి కొడితే నీ దవడ ఈ నుంచి వగిలేది అది.